Hello all, welcome to Roja's My Vlogs. మనము ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని ఉత్తర పీఠికలోని ఇరవై నాలుగవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు, twenty fourth Sloka to twenty eighth Sloka నేర్చుకుందాము. ఇరవై నాలుగవ శ్లోకము. శ్రీ భగవానువాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి Pandava సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః. ఇరవై మూడవ శ్లోకంలో అర్జునుడు ఏమడిగాడు కృష్ణుణ్ణి? Janardhana, దయతో భక్తులందరినీ రక్షించు అని అడిగాడు కదా. ఈ ఇరవై నాలుగవ శ్లోకము సాక్షాత్తు భగవంతుడు చెప్పిన శ్లోకము. ఈ ఇరవై నాలుగవ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడు? ఓ Pandava, ఎవరు నన్ను మనసారా భక్తితో ఈ సహస్రనామాలతో స్తుతించాలని కోరుకుంటారో, ఇష్టపడతారో అటువంటి వాళ్ళు వెయ్యి నామాలు చదవలేకపోయినా ఒక్క శ్లోకము భక్తితో పఠించినా కూడా నన్ను స్తుతించినట్లే, ఇందులో సందేహము లేదు అని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. స్తుతయేవ న సంశయః Om నమ ఇతి, Om నమః అంటూ సంశయము లేదంటూ విష్ణుదేవునికి నమస్కరిస్తున్నాను. ఇరవై ఐదవ శ్లోకము. Vyasa ఉవాచ వాసనాద్వాసుదేవస్య వాసితం భువనత్రయం Sarva Bhutha నివాసోసి వాసుదేవ నమోస్తుతే. Vyasa డు ఇలా చెప్తున్నాడు ఈ ఇరవై ఐదవ శ్లోకంలో, వాసుదేవా, నీ ఉనికి వల్లే ముల్లోకాలు నిలిచి ఉన్నాయి, సర్వభూతాలలో నివసించే నీకు నమస్కారము. శ్రీ వాసుదేవ నమోస్తుత Om నమ ఇతి, Om శ్రీ వాసుదేవునికి నమస్కారము. ఇరవై ఆరవ శ్లోకము. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈ ఇరవై ఆరవ శ్లోకం ఉంది కదా, ఇది Parvatidevi చెప్పిన శ్లోకము. Parvatidevi పరమేశ్వరుడితో ఇలా అడిగిందిట, ప్రభో, జ్ఞానవంతులైన పండితులు నిత్యము ఏ ఉపాయము చేత సులభముగా శ్రీ విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తున్నారో ఆ ఉపాయాన్ని వినగోరుతున్నాను అని Parvatidevi పరమేశ్వరుడితో పలికినదన్నమాట ఈ ఇరవై ఆరవ శ్లోకము. ఇరవై ఏడవ శ్లోకము. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇరవై ఆరవ శ్లోకంలో Parvatidevi పరమేశ్వరుణ్ణి అడిగింది కదా, చాలా సులభముగా తేలికగా ప్రతిరోజు కూడా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఎలా చేయాలని పరమేశ్వరుణ్ణి Parvatidevi అడిగింది కదా. ఈ ఇరవై ఏడవ శ్లోకము సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పిన శ్లోకము, రహస్యం చెప్పాడన్నమాట ఆయన. ఏం చెప్తున్నాడు పరమేశ్వరుడు? సుందరవదన శ్రీరామ రామ రామ అనే ఈ రామ శబ్దం ఏదైతే ఉందో ఆ మనోహరుడైన రాముని యందే నేను రమిస్తున్నాను. ఆ రామనామము సహస్రనామానికి సమానమైనది. శ్రీరామనామ వరానన Om నమః ఇతి. చారువదన రామనామమే సహస్రనామానికి సమానము. Om నమస్కారము.
శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అంటే వెయ్యి నామాలను రోజు చదువుకుంటే అఖండమైన ఫలితము, ఎంతో పుణ్యము. వెయ్యి నామాలను రోజు చదువుకోవడానికి కుదరట్లేదు, మాకు టైం సరిపోవట్లేదు, అప్పుడు ఏం చేయాలి? అదే Parvatidevi అడిగిన ప్రశ్న అన్నమాట పరమేశ్వరుణ్ణి. అప్పుడు ఏం చేయాలి? పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడు? ఈ ఇరవై ఏడవ శ్లోకము రోజు చదువుకోవాలి. ఈ ఇరవై ఏడవ శ్లోకం రోజు చదువుకుంటే వెయ్యి నామాలను చదివినంత ఫలితము. ఎందుకు? ఇందులో రామ శబ్దం ఉంది కాబట్టి. రోజు ఈ ఇరవై ఏడవ శ్లోకం చదువుకోవడానికి ఎంత టైం పడుతుంది? థర్టీ సెకండ్స్ కూడా పట్టదు కదా. ఎంత గొప్ప రహస్యాన్ని పరమేశ్వరుడు మనకు అందించాడనమాట. ఈ ఇరవై ఏడవ శ్లోకం రోజు చదువుకుంటే వెయ్యి నామాలు చదివినంత ఫలితం అన్నమాట. అంత గొప్ప శ్లోకము ఈ ఇరవై ఏడవ శ్లోకము.
ఇరవై ఎనిమిదవ శ్లోకము. బ్రహ్మోవాచ నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటీయుగధారిణే నమః. ఇప్పుడు బ్రహ్మగారు ఇలా చెప్పారు. అంతములేని వేల రూపాలతో ప్రకాశిస్తున్నటువంటి వేల పాదాలు, వేల కన్నులు, వేల తలలు, వేల తొడలు, వేల భుజాలు, వేల నామాలు కలిగిన నిత్యుడైన పురుషునికి నమస్కారము. సహస్రకోటి అంటే అనేకమైన యుగాలను ధరించిన విష్ణువుకు నమస్కారము అని బ్రహ్మగారు చెప్పారు. సహస్రకోటి యుగధారిణ Om నమ ఇతి, అనేక కోట్ల యుగాలను ధరించిన విష్ణువుకు నమస్కారము, Om నమస్కారము. రేపు ఉత్తర పీఠికలోని ఆఖరి ఐదు శ్లోకాలను నేర్చుకుందాము. Thank you for watching.